Hi viewers, welcome to our channel. దసరాలు వచ్చేస్తున్నాయి కదండి, కొద్ది కొద్దిగా మనం ప్రసాదాలు స్టార్ట్ చేసేసుకుందాం. ఏమేమి చేయాలనేది ముందుగా మనం పచ్చిశనగపప్పుతోటి ఉడకబెట్టి తిరగమాత పెట్టుకుందామండి. కొబ్బరి వేసి నైవేద్యంగా చేసుకుందాం అమ్మవారికి. అలాగే ఆ ఉడికించిన నీళ్లు పారపోయకుండా మంచి హెల్దీ రసం అంటే కట్టుచారు పెట్టుకుందామండి. అంటే పప్పు ఉడికించిన నీళ్లు కదా, పచ్చిశనగపప్పు ఉడికించిన నీళ్లు, దాంతో మనం మంచి చారు ఒకటి తయారు చేసుకుందాము. అవి ఎలాగో ఏంటో ఇప్పుడు చూసేద్దాము. పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఇది నానబెట్ట అవసరం లేదు, మనం కడిగేసేసి కుక్కర్లో వండుకోవటమేనండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి మూడు కప్పులు నీళ్లు, అలాగే ఇంగువ, పచ్చి కొబ్బరి తురుముకున్నది, ఫ్రెష్ కోకోనట్, పచ్చిమిరపకాయలు, మనకి కరివేపాకు, ఇక్కడ చూడండి రుచికి తగ్గట్టుగా ఉప్పు, నూనె, అల్లం ముక్క చిన్నది. అంటే అల్లం వేయటం వల్ల దీనికి మంచి సువాసన వస్తుందండి. ఇంగువ అల్లం వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. ఒక ఎండుమిరపకాయ, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇందులో మనం శనగపప్పు వేయని అవసరం లేదండి. తిరగమాతలో మినపప్పు ఒకటి వేసుకుంటే చాలు. మినపప్పు మనం పొట్టు వేసుకుంటే మరీ రుచిగా ఉంటుందండి. మనకు కనపడటానికి నల్లగా ఉన్నా కూడా రుచి చాలా బాగుంటుంది. ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకున్నాం కదా కుక్కర్లో. ముందు చక్కగా దీన్ని రెండుసార్లు కడిగేసుకుందామండి. రెండుసార్లు శుభ్రంగా కడిగేసి మనం నీళ్లు పోసి ఉడికించుకుందాము. రెండోసారి కడిగేసుకుందాము. కడిగేసేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసేసుకొని మంచినీళ్ళు పోసి ఉడికించుకుందామండి. అది కూడా కొలత నేను మీకు చెప్తానండి. ఈ ఉడికించినటువంటి నీళ్లు అసలు ఎప్పుడూ పారపోయేద్దండి. మనకి కావలసిన పోషకాలన్నీ ఆ నీళ్ళల్లోనే ఉంటాయండి. నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుకి మూడు కప్పులు నీళ్లు పోస్తున్నానండి. చూడండి, మూడు కప్పులు నీళ్లు పోసేసి మనం స్టవ్ ఆన్ చేసేసుకుని కుక్కరు వేడి చేసుకుందామండి. మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. విజిల్ పెట్టేశాను. ఇప్పుడు కుక్కరు విజిల్స్ వస్తున్నది చూడండి. కుక్కర్ పూర్తిగా మనకి వేడంతా తగ్గిపోయిన తర్వాత మూత తీసి చూసుకుందాము. పప్పు చూసారా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చిల్లుల బేసన్లో అంటే స్ట్రైనర్లో పోసేసుకుందాం, స్ట్రెయిన్ చేసుకుందామండి. చూడండి, ఇట్లా మనకి నొక్కితే పప్పు మెత్తగా ఉంటే చాలండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు. ఒక ప్యాన్ వేడి చేసేసుకుని నూనె వేసేసుకుందామండి. దాంట్లో నూనె వేడెక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తిరగమాత వేసుకుందాము. ఒక్క ఎండుమిరపకాయ తీసుకున్నానండి. కొంచెం మీకు టేస్ట్ తినాలి, ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ ఎక్కువ తింటాము అనుకుంటే మీరు ఎండుమిరపకాయలు ఇంకొక రెండు కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ అనండి ఈ శనగపప్పు మనకి కారం అనేది.
ఈ శనగపప్పుతో కూర కూడా చేసుకోవచ్చండి. అది ఎట్లాగో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం నైవేద్యానికి కాబట్టి మనం చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ అవి ఏవి వాడట్లేదండి. అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాం అనుకున్నాను కదా. ఇప్పుడు తిరగమాత గింజలన్నీ కూడా వేగుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ఆవాలు బాగా వేగిన తర్వాత మనం ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇంగువ వేయటం వల్ల మరింత రుచి వస్తుందండి ఈ శనగపప్పు కొబ్బరికి. ఇంగువ కూడా వేసేసి మనం కలిపేసేసుకుందామండి. ఇంగువ కొద్దిగా మనకు ఒక్క సెకండ్ వేగిన తర్వాత అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసేసుకున్నాం, తొక్కు తీసేసి అల్లం ముక్కలు కూడా వేసేసి వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసేద్దాము. అలాగే పచ్చిమిరపకాయలు మనం ఇలా నిలువుగా చీల్చి పెట్టుకున్నామండి, అవి కూడా వేసేసేద్దాము. మీరు కారం తినేవాళ్ళైతే మీ టేస్ట్ని బట్టి ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వడగొట్టి పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, అది కూడా వేసేసేద్దాము. వేసేసి వెంటనే మనం కొబ్బరి కూడా వేసేసేయచ్చండి, పచ్చి కొబ్బరి. అమ్మవారి నైవేద్యాల్లో ఇది ఒక నైవేద్యం అండి. ఇట్లా కలిపేసేసుకుని కొద్దిగా వేగిన తర్వాత, అంటే కొబ్బరి కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది వేసుకుందాము. ఇటువంటి పచ్చి కొబ్బరి శనగపప్పు కూరలకి ఉప్పు చాలా తక్కువ పడుతుందండి, బాగా ఎక్కువైపోతుంది, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వేగుతున్నది కదా కొబ్బరి శనగపప్పు, దీనిపైనే మనం ఉప్పు వేసేసుకుందామండి. చూసారా, ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకుందామండి. అంతా బాగా కలిగే కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. కొద్దిగా వేగనిద్దాము. కలుపుకుంటూ వేయించుకోవాలండి మధ్య మధ్యలో, ఎందుకంటే లేదు అంటే అడుగంటిపోతుందండి, మాడిపోతే బాగోదు కొబ్బరి. జస్ట్ వేగితే చాలండి. చూడండి చూపిస్తున్నాను, ఇట్లా ఉంటే చాలు. బాగుంది కదా పొడి పొడిలాడుతూ. శనగపప్పు ఎక్కడా కూడా మనం నానబెట్టలేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. ఇది చాలా హెల్దీ అండి, మనం ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు.
త్వరగా అయిపోయే నైవేద్యాల్లో ఇదొకటండి. శనగపప్పు ఉడికించేసుకుని మనం తిరగమాత పెట్టుకోవటమేనండి. అంతా కూడా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శనగపప్పు కొబ్బరి తిరగమాతని పక్కన పెట్టేసి మనం కట్టుచారు పెట్టుకుందాం అనుకున్నాం కదా, అది కూడా రెడీ చేసుకుందాం. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు చక్కగా కరివేపాకుతోటి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని శనగపప్పు ఉడికించిన నీళ్ళు వచ్చినాయి కదా, మనం వడగొట్టుకున్నాం, ఆ నీళ్లతోటి మనం చారు పెట్టుకుందామండి. పప్పు కో మనం ఇలా తిరగమాత పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ నీళ్లు చారు పెట్టుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేస్తా. ఇవి చూస్తున్నారా, మా ఇంట్లో ములక్కాయలు కాసినప్పుడు నేను ఇట్లాగా ఫ్రోజన్ చేసేసుకుంటానండి. డ్రమ్ స్టిక్స్ ఇట్లాగా ములక్కాయలు నేను డీప్లో పెట్టేస్తానండి. చిన్న ముక్కలుగా కట్ చేసేసి డీప్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. మనకి వన్ ఇయర్ మొత్తం ఉంటుందండి, సంవత్సరం పొడుగునా కూడా ఇవి ఉంటాయి. జిప్ కవర్స్ ఉంటాయి కదా, జిప్ కవర్స్లో కానీ ఇట్లాగా లేదంటే ఇట్లా మంచి ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల్లో కానీ మంచి ప్లాస్టిక్ కవర్స్లో కానీ మనం పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టి డీప్లో పెట్టేసుకోవచ్చండి. దీనికి కావాల్సినవి చూసేయండి. శనగపప్పు ఉడికిచ్చిన నీళ్ళు, అలాగే మనకి ఇక్కడ చూడండి ములక్కాయ ముక్కలు కొంచెం వచ్చినాయి కాబట్టి చారు కొద్దిగా పెడుతున్నానండి. ఒక అర డజన్ ముక్కలు మాత్రమే వేసుకున్నాను నేను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఒక్క టమేటా. ఇది ఇంగువ మెంతులు వేస్తాం కాబట్టి ఎటువంటి పౌడర్స్ వేయక్కర్లేదండి. ఏ పౌడర్స్ కూడా మనం దీనికి వేయవసరం లేదు. కట్టుచారుకి చింతపండు, ఇంగువ, అలాగే మనకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక్క చెంచా నెయ్యి, పసుపు, ఇవి దీనికి కావాల్సిన. చూసారా, నెయ్యి ఒక చెంచా. తిరగమాత గింజల్లో చూడండి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేశాను. అలాగే ఇంగువ సువాసన, నెయ్యి ఇంగువ కలిస్తే చాలా బాగుంటుందండి, మెంతులతోటి సువాసనగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ టమేటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, అది కూడా రెడీ చేసేసుకుని ఒక్క ఎండు మిరపకాయ వేసుకున్నామండి. చారు స్టార్ట్ చేసేద్దాం. రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఇది లేనిదే మనకు అసలు ఏ వంట లేదు కదండి, ఉప్పును బట్టే కదా మనకి రుచి. ఒక బాండి వేడి చేసేసుకొని ఒక చెంచా నెయ్యి వేసానండి. నెయ్యి వేసేసుకుని నెయ్యి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు వేయటం వల్ల చారుకి మరింత రుచిగా ఉంటుందండి. మీకు ఇంగువ నచ్చదు అంటే మీరు వెల్లుల్లిపాయ ఇష్టపడే వాళ్ళైతే ఇంగువ బదులు వెల్లుల్లిపాయ అయినా మీరు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయ కూడా వేసేసానండి. కానీ మనకి సాధారణంగా కట్టుచారు పెట్టేటప్పుడు ఇంగువ తిరగమాతే చాలా బాగుంటుందండి. నెయ్యితో కలిసి ఇంగువ అయితే చాలా సువాసనగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేగిన ఇంగువ కూడా వేసేసుకుని మనం మొత్తం కలిపేసేసుకొని ఇప్పుడు ఈ ఉడికిచ్చిన నీళ్ళు ఉన్నాయి కదా, అంటే బాయిల్డ్ వాటర్స్, శనగపప్పు ఉడికిచ్చిన నీళ్ళు ఇందులో పోసేసుకుందాము. అన్నీ ఇందులో పోసేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకుందామండి. మొత్తం మనకి ఈ గిన్నె కడిగేసి నీళ్ళు కూడా పోసేసుకున్న ఈ చారు మొత్తం మనకి ఈ ములక్కాయ, టమాటా వీటితోనే ఉడుకుతుందండి. అలాగే చింతపండు ఇట్లా పల్చగా రసం తీసుకొని పోసుకుంటున్నాము. చింతపండు జ్యూసు పోసేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు అన్నీ వేసుకోవాలండి. మీరు తీపి తినేవాళ్ళైతే కనుక చిన్న బెల్లం గడ్డ అయినా వేసుకోవచ్చండి. వద్దు తీపి వద్దు అనుకుంటే కనుక ఇలాగా డైరెక్ట్గా తినచ్చు. ఉప్పు వేసేసిన తర్వాత పసుపు కూడా వేసేసుకుని మనం ఇప్పుడు ఈ ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. ములక్కాయలు వేసేసాను చూడండి. ఇప్పుడు టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అవి కూడా వేసేసుకుందాము. ములక్కాయలు ఎప్పుడైనా మీకు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు, లేదు అంటే కనుక మీరు ఇంట్లో కాసినప్పుడు ఇట్లా ఫ్రోజన్ చేసేసుకోవచ్చండి. ములక్కాయలతోటి డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కట్ చేసి. టమాటాలు వేసేసాము. అలాగే కరివేపాకు, కొద్దిగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇలా సన్నగా తరుక్కున్నాం కదా, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర గార్నిష్ ఉంచేసుకుందామండి పక్కన. ఇప్పుడు ఈ చారు చాలా హెల్దీ అండి. మీరు సూప్ లాగా తాగొచ్చు, అన్నంలో తినచ్చు, లేదు ఇడ్లీ దోశలో అయినా కూడా మీరు డిప్ చేసుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది. వేస్ట్గా పారపోసే బదులు ఈ ఉడికిచ్చిన శనగపప్పు నీళ్ళతోటి కట్టుచారు పెట్టుకుంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. ఇంకా మీకు మిరియాల టేస్ట్ ఉంటే కనుక కొద్దిగా మిరియాల పౌడర్ అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను వెయ్యలేదు, ఇలాగే బాగుంటుందని చెప్పి నేను మిరియాల పొడి వేయలేదు. రెడీ అయిపోయిందండి. చూసారా, శనగపప్పు కొబ్బరి తిరగమాత. ఇప్పుడు ఉడికిచ్చిన శనగపప్పు నీళ్లతోటి కట్టుచారు పెట్టుకున్నాం కదా, శనగపప్పు కట్టుచారు అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం మనం. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. పండగ రోజుల్లో చూసారా, రెండు ఐటమ్స్ అయిపోయినాయి. హడావిడిగా ఉండే రోజుల్లో ఇలాగ మనం ఒకే ఐటెంతో రెండు చేసుకుంటే రెండు ఐటమ్స్ అయిపోతాయండి రైస్లోకి. బాగుంది కదా, ఆరోగ్యం కూడానండి ఈ చారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పండగ రోజులు వచ్చేస్తున్నాయి కదండి మనకి, అమ్మవారి శరన్నవరాత్రులు. మనం ప్రసాదాలు కూడా తయారు చేసుకుందామండి. కొన్ని చూపిస్తున్నాను చూడండి. పచ్చిశనగపప్పు కొబ్బరి తిరగమాత ఎంత బాగుందో, పచ్చిమిరపకాయలతోటి గార్నిష్ చేసుకున్నాం కదా, పైన వేసుకున్నాం. అలాగే కట్టుచారు, శనగపప్పు కట్టుచారు మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా తయారు చేసి టేస్ట్ చూడండి. Thank you.